కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాలరాసిందన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకుని తిరిగే రాహుల్ గాంధీకి అందులో ఎన్ని పేజీలు ఉన్నాయో కూడా తెలియదన్నారు. ఎన్ని క్లాజులు ఉన్నాయో కూడా తెలవదన్నారు. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ రోజు రాహుల్ గాంధీ జేబులో పుస్తకం పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు. అసలు ఎన్ని పేజీలు తెలియదు, ఎన్ని ఆర్టికల్స్ తెలియదు, ఎన్ని చాప్టర్స్ తెలియదు, ఎన్ని పార్ట్స్ ఉంటే తెలియదు. రాజ్యాంగం పెట్టుకొని చేస్తారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పి మేము మాట్లాడితే మార్ఫింగ్ చేసి రిజర్వేషన్ తీసేయాలని చెప్పి ఆ క్రిమినల్ కేసు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద నడుస్తూ ఉంది. ఇక్కడ అబద్ధాల ప్రచారాలతో రాజ్యాంగం పుస్తకం పెట్టుకొని పోతే అది సరిపోదు. రాజ్యాంగం పుస్తకం జేబులో పెట్టుకుంటే సరిపోదు. రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. మీ నానమ్మ, మీ తాతయ్య ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని గౌరవించ, మీ తండ్రి కూడా గౌరవించలేదు.